Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? మొన్న కృష్ణాష్టమి అయింది కదా ఫ్రెండ్స్. సో నేను కొంచెం డిలే అయింది పెట్టడము వీడియో 16th. So Krishnashtami అనగానే మనకి చిన్నపిల్లలు ఎవరుంటే వాళ్ళకి కృష్ణుడి గెటప్, గోపికా గెటప్ వేయడం అలవాటు కాబట్టి మా పిల్లలు చిన్నప్పుడు అలా వేసాను అనమాట. ఒక ఫోటో పెట్టాను. సో ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడు, ఈ కృష్ణుడు ఎంత కూడా మా ఊరిలో మా గీతామందిరం, మన గీతామందిరంలో ఉన్నటువంటి స్వామివారు అనమాట. సో మీకు చూపిస్తున్నాను ఆ రోజు ఎలా ఏం జరిగింది ఏంటి అనేది. ఈ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఈ స్వామివారిని బయట ఒక టేబుల్ పెట్టేసి ఆ టేబుల్ మీద ఇలాగా పూజ అయితే స్టార్ట్ చేశారండి. అభిషేకాలు అవన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత మాత్రం ఇలా స్టార్ట్ చేసి పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో కృష్ణాష్టమి అనగానే మాకు చాలా ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తూ ఉంటాము. మాకు ఇలవేలుపు కృష్ణుడు కాబట్టి ఎర్లీ మార్నింగ్, ఇంతకుముందు పాత గుడి ఉన్నప్పుడు కూడా అలాగే ఎర్లీ మార్నింగ్ 3:30 4 కల్లా లేచేసే ప్రసాదాలు అన్నీ రెడీ చేసేవాళ్ళు అనమాట. మా అమ్మ, రోజా వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ఏంటంటే పంతులు గారు కొంచెం తీసుకొస్తారు నైవేద్యం. అది కాకుండా చాలామంది భక్తులు కూడా తీసుకొస్తూ ఉంటారనమాట కృష్ణాష్టమికి ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని వచ్చి. సో మా తోటికోడలు, మా మరిది వాళ్ళు కూర్చున్నారు, ఇంకొక పేరు కూడా కూర్చున్నారండి పూజకి. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి ఈ పూజ అసలు ఎలా జరిగింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎంత అంగరంగ వైభవంగా జరిపించారనేది మాత్రం నేను మీకు చూపిస్తూ ఉంటాను ఈ వీడియోలో. పంతులు గారు కూడా చాలా చక్కగా చేస్తారండి, అన్నీ వివరించి చాలా బాగా. ఆ గుడికి ఆ పంతులు గారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు అంటే కృష్ణప్రసాద్ గారు ఫస్ట్ చిన్న బాబుగా ఉన్నప్పుడు అంటే 13 ఇయర్స్ అప్పుడో ఏమో స్టార్ట్ చేశారు ఆ గుడి. ఆయనతోనే స్టార్ట్ అయింది పూజ గుడి అనేది. ఇప్పుడు వాళ్ళ బాబు తను ఇద్దరూ చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూడండి మీరు అందరూ కూడా. చాలా బాగా జరిపిస్తారండి, చాలా అత్యంత వైభవంగా జరిపిస్తూ ఉంటారనమాట కృష్ణాష్టమి. చాలా బాగుంటుందండి, అందంగా డెకరేట్ చేస్తారు దేవాలయం కూడా, పూజలు కూడా చాలా బాగా చేస్తారు. మనకు తెలియకపోయినా చెప్తూ ఉంటారనమాట. సో ఒకసారి అయితే మీరు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు ఏంటి అని. కృష్ణాష్టమికి మనకి మార్నింగ్ అంతా అభిషేకాలు, తర్వాత పూజ అవుతుంది. అలా తర్వాత అయితే లక్ష తులసి అర్చన ఉందండి. దాని తర్వాత ఇంకా మరి ఎవ్రీడే ఇంకా మనం శ్రావణ మాసంలో భాగంగా ప్రతిరోజు కూడా కుంకుమ పూజ అయితే చేయిస్తూ ఉన్నారు మార్నింగ్ టైంలో. సో అది ఈ దీని కంటిన్యూషన్ ఆ కుంకుమ పూజ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి ఉట్టి కొట్టడం ప్రోగ్రాం కూడా ఉందండి. అది కూడా నేను మీకు వీడియోలో ఇస్తాను. సో ఒకసారి మీరు చూడండి అసలు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. మా దేవుణ్ణి మీకు కూడా ఒకసారి చూపిద్దాము అని చెప్పేసి చూడండి. రాధాకృష్ణుల వారు ఎంత బాగున్నారో కదా.
ఓం సర్వకామదాయే నమః. ఓం నమః. ఓం కాళకాలాయ నమః. ఓం కాళకాలయ నమః. ఓం శ్రీసాయ నమః. ఓం రుక్మిణీ సహితాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం పాదశివాయ నమః. ఓం షోడశశాస్త్రే నమః. ఓం కపివేదాయ నమః. ఓం అయంసరోజాయ నమః. ఓం పయనదే నమః. ఓం రాధా ప్రేమ ప్రయద్రాయ నమః. ఓం ప్రేమ పాయసరోలాయ నమః. ఓం ప్రణవాయ నమః. ఓం ప్రణవానందాయ నమః. ఓం నాదుచంద్రకనికాయ నమః. ఓం నాదాంతకాయ నమః. ఓం నాదసూక్ష్మాయ నమః. ఓం బిందవే నమః. ఓం వాదాంజలాయ నమః. ఓం నాదస్రంగాయ నమః. ఓం ఓంకారాయ నమః. ఓం సర్వసముదృష్టాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం సర్వసముద్రాయ నమః. ఓం సర్వనాగమనిర్మలాయ నమః. ఓం వైఖరివారపూజనాయ నమః. ఓం భావయుక్తాయ నమః. ఓం భవయుక్తాయ నమః. ఓం భావవివేకాయ నమః. ఓం భావపూర్ణాయ నమః. ఓం పూర్ణేంద్రవక్త్రే నమః. ఓం భవిష్యత్రే నమః. ఓం భావోజ్వలాయ నమః. ఓం భవ్యైకవిదారాయ నమః. ఓం భగవతే నమః. ఓం భగవేశాయ నమః. ఓం భవేశ్వరాయ నమః. ఓం పరమాత్మకాయ నమః. మనుష్యాయ నమః. ఓం సముష్టాయ నమః. ఓం సుస్వరాయ నమః. ఓం కళనాయకాయ నమః. ఓం రాసాక్రీడసంస్థాయ నమః. ఓం గోపీగ్రాసప్రేమనాయకాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం ప్రకటాయ నమః. ఓం పురుషేశ్వరాయ నమః. ఓం విరకేశకాయ నమః. ఓం మనోహరాయ నమః. ఓం సత్యపూర్ణాయ నమః. ఓం అద్భుతాయ నమః.
అలాగా లక్ష తులసి అర్చన కూడా అయిపోయిందండి. చాలా బాగా జరిగిపోయింది లక్ష తులసి అర్చన కూడా. నిజంగా చాలా లక్కీ అండి లక్ష తులసి అర్చన. ఈ లక్ష తులసి అర్చన ఈ 2 పేర్స్ చేశారండి. చాలా బాగా జరిగిపోయింది. చూడండి, ఇంకా పూజ అయిపోయింది. హారతి, నైవేద్యము హారతి అవుతుంది చూడండి. ఆ తర్వాత ప్రదక్షిణ నమస్కారాలు ఇలాగ అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయండి మన గీతామందిరం వేణుగోపాల స్వామి వారి గుడిలో.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. మధ్య మధ్య పాణి సమర్పయామి. మధ్య మధ్య పాణి సమర్పయామి. శ్రావణం సమర్పయామి. హస్తోక్షాయ పాదోక్షామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం పూజీ ఫలైశ్చ కర్పూరైరాగవలీలవేదం ఉషాసనసాయ సంతాంబూలం వేద హిరణ్యగర్భగర్భస్యం హేమవేశం కృపావసో అనంతమత శాంతి ప్రయచ్చమే. ఓం శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. తాంబూలాన్ దక్షిణాన్ సమర్పయామి. తాంబూలాన్ దక్షిణాన్ సమర్పయామి.
ఇక్కడ చూసారా, స్వామికి పూజలన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించారండి. చాలా బాగా జరిగిపోయింది కృష్ణాష్టమి వేడుకల్లో. చాలా అంటే చాలా బాగా నైవేద్యాలు కూడా చక్కగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు భక్తులందరూ కూడా అన్ని రకాల ప్రసాదాలు 11 రకాలు 21 చెప్పారు, నాకు సరిగ్గా గుర్తులేదు. 21 రకం చెప్పారండి. ఆ 21 రకం కూడా చక్కగా నైవేద్యాలు అయితే సమర్పించారు. ఫ్రూట్స్ ఇలాగా పాలు, పెరుగు, మీగడ ఇలాంటివి కదా స్వామికి ఎక్కువ ఇష్టం. అటుకులు, బెల్లం ఇవి చాలా మెయిన్ అండి. ఎక్సలెంట్గా పూజ అయితే చాలా బాగా జరిపింది. దాని తర్వాత మన వాళ్ళందరూ కూడా మన ఫ్రెండ్స్ ఇదిగోండి డైలీ పూజకు వచ్చేవాళ్ళు ఇలాగ స్వామికి అయితే హారతిస్తూ ఉన్నారు. దాని తర్వాత ఒక గ్రూప్ పిక్ తీసుకున్నారు చూసారా, మన ఆలయంలో ఇలా ఒక గ్రూప్ పిక్ తీసుకున్నారు. మా తోటి కోడలు అనమాట, గుర్తుగా ఒక ఫోటో ఒకటి తీసుకుంది. దీని తర్వాత ఈవినింగ్ ఇది మా పెద్దమ్మ వాళ్ళండి, పెద్ద పెద్దమ్మ ఇంకా థర్డ్ పెద్దమ్మ. సో దీని తర్వాత వచ్చేసి కుంకుమ పూజ డైలీ ఉంటుంది కదా, ఆ కుంకుమ పూజ. దాని తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే మాత్రం ఇంకా కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఉట్టి ఏర్పాటు చేశారు. ఉట్టి కొట్టే ఏర్పాటు ఎవ్రీ ఇయర్ లాగానే ఇయర్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. చూసారా, జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఇలాగ వాటర్, కలర్ వాటర్ జల్లుతూ ఉంటే ఇలాగ ఉట్టి కొట్టడం అన్నమాట. ఓన్లీ బాయ్సే కాదు, ఇట్లా ఉమెన్స్ కూడా కొట్టారు. చాలా బాగా హ్యాపీగా ఉందండి. చాలా ఎంజాయ్ చేస్తూ అలాగా కృష్ణాష్టమి వేడుకలు అయితే చాలా బాగా జరిగాయి. మా తోటికోడలు కూడా ఉట్టి కొట్టడానికి చాలా ట్రై చేసింది. చాలా హ్యాపీగా ఫన్నీగా ఉంటుంది. అంటే చిన్న పిల్లల్లాగా అనమాట. అంటే మనం కూడా ఎంజాయ్ చేస్తాం అనమాట ఆ మూమెంట్ని. చాలా బాగుంది. కృష్ణాష్టమి అంటేనే ఉట్టి కొట్టడం. సో ఆ ఒక్కటి ఎందుకు మిస్ అవ్వడం అని చెప్పేసి చాలా చక్కగా చేశారండి. చాలా బాగున్నాయి ఏర్పాట్లన్నీ కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.